ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసు చావుంగ సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమలో చేను. నీ కొరకే నా కొరకే నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. పాపము కడిగే మలినము తుడిచే, పాపము కడిగే మలినము తుడిచే ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే. యేసు చావుంగ సిలువపై నీ కొరకే నా కొరకే నేడే నీ పాపములోపుకో, నీ పాప డాగులు తుడుచుకో. నేడే నీ పాపములోపుకో, నీ పాప డాగులు తుడుచుకో. నీ ఆత్మ తనువులు శుద్ధి పరచుకో, నీ ఆత్మ తనువులు శుద్ధి పరచుకో. క్రీస్తు యేసు రక్తములో, క్రీస్తు యేసు రక్తములో. యేసు చావుంగ సిలువపై నీ కొరకే నా కొరకే పాప శిక్ష పొంద తగియుంటిమి, మన శిక్ష ప్రభువే సహించెను. పాప శిక్ష పొంద తగియుంటిమి, మన శిక్ష ప్రభువే సహించెను. నలుగగొట్టబడే పొడవబడే నీకై, నలుగగొట్టబడే పొడవబడే నీకై, అంగీకరించు యేసుని, అంగీకరించు యేసుని. యేసు చావుందే సిలువపై నీ కొరకే నా కొరకే, ఎంత గొప్ప శ్రమలో చేను నీ కొరకే నా కొరకే.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క లెంటులో ఎనిమిదవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. తండ్రి, నీ నామము మహిమపరచుమని చెప్పాను, అంతటా నేను దానిని మహిమపరచితిని, మరలా మహిమపరుతును. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, సర్వ మానవాళికి యేసయ్య అనుగ్రహించినటువంటి మండలకాల ధ్యానాలను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ మండల కాలము దేవుడు ప్రతి విశ్వాసికి అనుగ్రహించినటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక బహుమానము అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నా. దేవుని ఉచితమైన కృప లెంటు దినాలు ఎనిమిదవ ఈ దినము మన కొరకు ఇవ్వబడినటువంటి అంశము ప్రత్యక్షీకరణ. ఈ ప్రత్యక్షీకరణ అనే ఈ మాటను ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు డిస్క్లోజ్ అనే ఇంగ్లీష్ పదం మనకు ఇవ్వబడింది.
మరి తెలుగులో ఇంగ్లీషులో చిన్న చిన్న మాటలు వీటి అర్థాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు రివీల్ అనే మాట, మేక్ నో అనే మాట, టెల్ అనే మాట ఇంగ్లీష్లో ఈ పదాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. తెలుగులో ప్రత్యక్షీకరణ అనగా ఈ మాటకు తెలుగు పదాలు మనం జ్ఞాపకం చేసుకుంటే తెలియచేయుట, బహిర్గతము చేయుట, విశదపరచుట, వెల్లడి చేయుట, కనుపరచుట. ఈ విధంగా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ చాలా మాటలు అర్థాలు మనకు ఉన్నాయి. ప్రియులారా, ఈ ప్రత్యక్ష పరచుకొనుట లేక ప్రత్యక్షీకరణం అనే మాటకు ఒక చిన్న మాట జ్ఞాపకం చేసుకుంటే, God revealed his glory in many ways. దేవుడు తనకు తానుగా అనేక సమయాలలో అనేక విధాలుగా ఆయన లోకములో కనపరుచుకున్నాడు, ప్రత్యక్షపరుచుకున్నాడు, వెల్లడి చేయబడ్డాడు అనే మాటలు మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. దైవవాక్యాన్ని మనం ఈవేళ అంశాన్ని మూడు మాటలు చిన్నగా క్లుప్తంగా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మొదటి మాట సృష్టి. ఇక్కడ దేవుని యొక్క మహిమను ప్రత్యక్షపరుస్తూ ఉన్నది. రెండవ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే కుమారుడైన క్రీస్తు ప్రభు యొక్క కార్యములు క్రియల ద్వారా దేవుడు మహిమపరచబడుచున్నాడు. మూడవ మాట ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ కుమారుని తండ్రి ఆయన మహిమపరచుచున్నాడు అనే మాటలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. ఈ మూడు విధాలుగా కూడా ప్రత్యక్షపరచబడుచు ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం, తెలియచేయబడుచు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మొదటి మాట జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు సృష్టి దేవుని మహిమపరుస్తుంది. అసలు సృష్టి ఎవరిది? సృష్టి ఎవరి చేత చేయబడింది అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుడు అనే మాట.
Is created something out of nothing. శూన్యములో సమస్తమును సృజించినటువంటి దేవుడు. అందుకనే దైవవాక్యము పంతొమ్మిదవ కీర్తన మొదటి వచనాన్ని చూస్తున్నప్పుడు ఆకాశములు దేవుని మహిమను వివరించచ్చు ఉన్నది. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో భూమి యెహోవా మహిమను ఏం చేస్తా ఉందట తెలియపరచటానికి ఇక్కడ చెప్పబడుచున్నటువంటి మాట, భూమి యెహోవా మహిమ చేత నిండుకొని, అనగా దేవుడు ఏం చేసినప్పటికీ కూడా అక్కడ తన మహిమ బయలుపరచుచు ఉన్నదనే మాటలు ఇక్కడ తేట తెల్లంగా తెలియచేయబడుచు ఉన్నాయి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూస్తున్నప్పుడు, తండ్రి నీ నామము మహిమపరచబడుచున్నదని చెప్పుచూ ఉన్నాడు. ఇక్కడ తండ్రి అంటున్నటువంటి మాట అంతటా నేను దానిని మహిమపరిచేదాను. ఇక్కడ ప్రభు అంటున్నటువంటి మాటలు, తండ్రి అంటున్నటువంటి మాటలు, మహిమపరచుట, మహిమపరుస్తాను అని పరిశుద్ధ గ్రంథములో కూడా ఒక శబ్దమట ఆకాశము నుండి వచ్చెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తా ఉన్నా. సృష్టి, ప్రకృతి దేవునిని బయలుపరుస్తూ ఉన్నది. ఆయన ప్రత్యక్షత తెలియచేస్తూ ఉంటున్నది, ఆయన గొప్పతనాన్ని తెలియచేస్తూ ఉన్నది ప్రియులారా. ఇక్కడ రెండవ మాట ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభైవ వచనములో యేసు ప్రభు నీవు దేవుని నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పుచున్నాను. లాజరు మరణము విషయమై దుఃఖపడుచున్న మరియమార్తల విషయమై యేసు ప్రభు వారితో చెప్పుచున్నటువంటి మాటలు యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మూడవ వచనంలో అంటాడు, అతని అక్క చెల్లెండ్రు ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయ్యున్నాడని ఆయన యొద్దకు పంపిరి. నాలుగో వచనములో యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవునికి మహిమ కొరకు వచ్చినది. చూసారా, మానవునికి కలిగే వ్యాధి కాదు, మరణము కాదు, దేవుని యొక్క ఘనత కొరకు, మహిమ కొరకు మాత్రమే వచ్చింది. ఎందుకంటే చనిపోయి నాలుగు దినాలు సమాధిలో ఉంటూ ఉంటుండగా యేసయ్య వచ్చి అంటాడు నలభై మూడవ వచనంలో, లాజరు బయటకు రమ్మనగానే తనట లోపల నుండి మృతుడైన వాడు సజీవుడిగా లేచి వచ్చాడు.
ప్రియా దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క మహిమను మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నప్పుడు పంతొమ్మిదవ సంకీర్తన మొదటి వచనములో కూడా ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచు ఉన్నది. ఒకటి సృష్టి, రెండవది క్రీస్తు ప్రభు యొక్క కార్యాలు, ఆయన ఎవరో తెలియచేస్తూ మహిమపరచుచు తండ్రిని ఘనపరుస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తు ప్రభు అంటాడే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచు ఉన్నాను అని ఆయన మరి అక్కడ తెలియచేస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాను. మోషేతో దేవుడు అంటున్నాడు, నేను ఉన్నవాడను అనువాడను. దేవుడు మోషే ద్వారా ప్రత్యక్షపరచబడుచున్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. రూపాంతర అనుభవములు, ఆ రూపాంతరపు కొండ మీద యేసు ప్రభువును గురించి తండ్రి సాక్ష్యమిస్తున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉంటూ ఉన్నాను. ప్రియులారా ప్రియులారా మూడవ మాట మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు కుమారుని తండ్రిని మహిమపరచుచూ ఉన్నాడు. క్రీస్తు ప్రభు యొక్క కార్యములు ప్రతి కార్యము ద్వారా కూడా తండ్రిని మహిమపరుస్తూ ఉంటున్నాడు. తండ్రిని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను కూడా నీ చిత్తమే, పరలోక ప్రార్థనలో నీ చిత్తము నెరవేరునుగాక. కాబట్టి దేవుని యొక్క చిత్తము, దేవుడు కుమారుని, కుమారుడు తండ్రిని వారు ఏ విధంగా ఏమేమి కార్యాలు చేశారో ప్రత్యక్షపరచుచు ఉన్నట్లు మనం చూస్తున్న సృష్టి దేవుని మహిమను, కుమారుని క్రియల ద్వారా తండ్రి మహిమను, కుమారుని తండ్రి మహిమపరచుచు ఉన్నటువంటి మూడు విషయాలు కూడా మనం తెలియజేస్తూ ఇక్కడ ఈ వాక్య భాగంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ కుమారుడట ఎత్తబడుచున్నట్లుగా దైవవాక్యములో సెలవిస్తూ ఉంటూ ఉన్నది ప్రియులారా. కాబట్టి ఆ కుమారుడు మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు స్థాపకరమైన సర్పముల చేత కరవబడిన ప్రతి ఒక్కడు కూడా నిదానించి ఎత్తబడిన సర్పములు చూచినప్పుడు వారు బ్రతికినట్లుగా పాపము అనే సర్పపు కాటు చేత మరణించి ప్రతి వాడు సిలువలో ఎత్తబడి యేసును చూచినప్పుడే మనము తిరిగి బ్రతకటానికి ఆస్కారం ఉంటుంది. ఆ సిలువలో కూడా ఆయన తన క్రియల ద్వారా, తన తండ్రి ద్వారా ఆయన మహిమ పొందుచూ ఉన్నారు. కాబట్టి మన జీవితాల్లో కూడా మనము ఏం చేయాలి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు చక్కటి మాటలు రాస్తూ ఉన్నాడు. ముగింపుగా మొదటి థెస్సలొనీక పత్రికలో రెండవ అధ్యాయములో మనము పదకొండవ వచనాలు చూస్తే, తన రాజ్యమునకు మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలెనని మేము మీరు ప్రతివానికి హెచ్చరించుచు. కాబట్టి వారు తండ్రిని కుమారుడు, కుమారుడు తండ్రిని ఏ విధంగా మహింపరిచారు. అలాగే ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రభువును ఆరాధిస్తున్న మనమును కూడా తండ్రిని కుమారుని మనము ఘనపరచటానికి, ఇతరులకు ప్రత్యక్షపరచటానికి, బయలుపరచటానికి, రివీల్ చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన వాక్యము దీవించండి. కుమారుడు తండ్రిని, తండ్రి కుమారుని, సృష్టి దేవుని కుమారుని కూడా ఎలాగ ప్రత్యక్షపరిచాయో అలాగే మేము కూడా మిమ్ములను తండ్రి మీ ఘనతను కోరి మహిమపరచుచు నా తండ్రి ప్రత్యక్షీకరణలో మేము పాలుభాగస్తులుగా ఉండటానికి కృపచేయండి. పరీక్షలు రాయించిన బిడ్డలకు జయము, అనారోగ్యాలతో ఉన్నటువంటి బిడ్డలకు స్వస్థత కలుగు చేయండి. యేసు నామమున నడిపించున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.